90వ దశకంలో ఓ వెలుగు వెలిగిన టాలీవుడ్ స్టార్ హీరోయిన్ nagma దక్షిణాదితో పాటు బాలీవుడ్లోనూ గ్లామరస్ యాక్టర్గా గుర్తింపు తెచ్చుకుంది. తన అందాల క్రేజ్ చూసి స్టార్ హీరోలు, డైరెక్టర్లు సైతం ఆమెతో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపించేవారు. అందం, అభినయంతో సినిమాల్లో సంచలనం సృష్టించిన ఈ ముద్దుగుమ్మ తన వ్యక్తిగత జీవితంలోనూ వార్తల్లో నిలిచింది. పెళ్లైన హీరోలతో ప్రేమ వ్యవహారాలు నడిపిందంటూ ఈ బ్యూటీపై చాలా రూమర్లు వినిపించాయి. ఇవి నిజమో అబద్ధమో తెలియదు కానీ 50 ఏళ్ళు వచ్చినప్పటికీ ఈ అందాల తార ఇప్పటికీ సింగిల్గానే ఉంటుంది. ఇతర రంగాలతో పోలిస్తే సినీ సెలబ్రిటీలకు చాలా క్రేజ్ ఉంటుంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, భోజ్పురి, పంజాబీ, బెంగాలీ, మరాఠీ భాషల్లో స్టార్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది nagma. అదే సమయంలో ప్రేమ వ్యవహారాలతో వార్తల్లో నిలిచింది. నటుడు శరత్ కుమార్, మనోజ్ తివారీ, రవికిషన్తో పాటు క్రికెటర్ సౌరవ్ గంగూలీతోనూ లవ్లో పడిందని ప్రచారం సాగింది. అయితే ఏ ఒక్కరితోనూ ఆమె ప్రేమ బంధం నిలబడలేకపోయిందని రూమర్లు వచ్చాయి. అయితే వీటిలో ఎంత నిజముందో తెలియదు కానీ ఈ అందాల తార ఇప్పటికీ సింగిల్గా ఉండడం అభిమానుల్ని నిరాశపరుస్తోంది.